మహాధనే ధనం మే దుషదాం దేవీం సర్వకామార్థసిద్ధయే. పుత్రపౌత్రధనం ధాన్యం అస్య స్వాజామి భారత. ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం. విష్ణుశ్చ శ్రియం దదాతు. పశుపతే పశూన్ దదాతు. కుబేరశ్చ ధనం దదాతు. సర్వా దేవా అమృతం దదాతు. సర్వదిగ్భాగే బ్రహ్మ దేవతా బ్రాహ్మణ ప్రసాద. శత్రు
కేసీఆర్ గారు మంజూరు చేసిన పనులను కూడా రద్దు చేస్తూ ఇబ్బంది పెడతా ఉన్నారు. బట్ అయినా పెద్దమ్మ తల్లి దయ ఉన్నది మనకు, ఆ అమ్మవారి దీవెన ఉన్నది మనకు. తప్పకుండా మంచే గెలుస్తుంది, న్యాయమే గెలుస్తుంది, ధర్మమే నిలబడుతుంది. పెద్దమ్మ తల్లి దయతో మళ్ళీ మనం మన గజ్వేల్, మన కేసీఆర్, మా ముదిరాజ్ సోదరులందరూ కూడా ఇంకా చల్లగా ఉండాలి, ముందుకు సాగాలి, ఆ అమ్మవారి దీవెన నిండుగా ఉండాలని ప్రార్థిస్తూ అందరికీ నమస్కారం. పెద్దమ్మ తల్లికి జై, ముదిరాజ్ జై. బాగా మనం అభివృద్ధి జరిగింది. ఇప్పుడు ఆనాడు కేసీఆర్ ఉండగా ముద్దాపూర్లో భూమి ధర ఎంత పెరిగింది? సార్ దిగిపోయిన ఏడాదికి ఇప్పుడు ఎంత దిగింది? దిగిందా పెరిగిందా? కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినప్పుడేమో 10 ఏళ్లలో రోజు రోజుకి ఇంత పెరుగుకుంటే పోయింది. ఎప్పుడు ఎంత చూసిందా? మరి కేసీఆర్ ఉండగా ముంగటికి పోయింది, కేసీఆర్ పోగా వెనకకి ఎందుకు పోతున్నది? ఎందుకు పోతుందో దయచేసి మీరు ఆలోచించండి. అంటే కేసీఆర్ గారు రైతు విలువ పెంచిండు, రైతు గౌరవం పెంచిండు, ఇంత రైతు బంధు పెట్టిండు, 24 గంటల కరెంట్ ఇచ్చిండు, చెరువులు మంచిగా చేసిండు, నీటి తీరువా రద్దు చేసిండు. ఈ కాలం కాకపోయినా 2 పంటలు పండేటట్టు కాళేశ్వరం నీళ్లు తెచ్చిండు, పండిన పంట గింజ లేకుండా కొన్నాడు. అట్లా రైతు గౌరవం పెంచిండు కేసీఆర్. కరువు అనేది లేకుండా అయింది. వెనకట కరువు మండలాలు ప్రకటిస్తే ఫస్ట్ కొండపాక మండలమే కరువు మండలం. ఈ రాష్ట్రంలో కరువు మండలాలు ప్రకటిస్తే కొండపాక మండలం పేరు లేకుండా కరువు మండలాలే ఉండకపోతుండే. కానీ ఇప్పుడు అసలు కరువు అనేది ఉన్నదా? కాలం కాలేదని బతకపోతున్నాం, కాలం కాలేదని బొంబాయి పోతున్నాం, కాలం కాలేదని హైదరాబాద్ పోతున్నాం అని ఆ రోజుల్లో ఉండే. ఇప్పుడు ఉన్నదా? ఎప్పుడన్నా ఇప్పుడు కాలం కాలే బతకపోతున్నాం అనే మాట ఉన్నదా? అదే నాట్లేసినందుకు మనుషులు దొరకలేరు అనే కాలం వచ్చింది. ఇప్పుడు వాడు బీహార్ వాడు, జార్ఖండ్ వాళ్ళు మొగోళ్ళు వచ్చి గుత్తబెట్టి నాట్లేసే కాడికి వచ్చింది. వెనకట కేసీఆర్ లేకముందు కాలం కాలేదని మనం పుట్ట చేత పట్టుకుని బతకపోయినాం. ఇప్పుడు మనం 10 మందికి పనిచ్చేటట్టు చేసేది లేదా కేసీఆర్? ఇది కేసీఆర్ గారు మనకు చేసినటువంటి మంచి పని. అంతేకాదు, దాదాపు 2 లక్షల మందికి కొత్తగా మత్స్య సహకార సంఘాల్లో సభ్యత్వాన్ని కూడా ఇప్పించిండు మన కేసీఆర్. చాలా మంది సొసైటీలో మాకు మెంబర్షిప్ లేదు, మాకు మెంబర్షిప్ కావాలంటే 2 లక్షల మందికి కొత్తగా సొసైటీలో సభ్యత్వం కల్పించి మీ అందరికీ ఇన్సూరెన్స్ కానీ ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు అందే విధంగా చేసిండు మన కేసీఆర్. ఇవాళ మార్పు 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 అన్నారు. ఏం మార్పు వచ్చింది?
మార్పు వచ్చిందా? కేసీఆర్ పోవాలి, మార్పు మార్పు అన్నారు. ఏమైనా మార్పు వచ్చిందా? అదే వచ్చింది, వచ్చింది. ఎందుకు రాలేదు? ఉన్న రైతు బంధు అయితే బంద్ అయింది, ఉన్న రైతు బంధు బంద్ అయింది, ఉన్న చేప పిల్లలు బంద్ అయింది, దవాఖానలో పోతే కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది, బతుకమ్మ పండుగకు చీరలు బంద్ అయిపోయింది. ఈ మార్పు అయితే వచ్చింది, రాలేదా? ఉన్నాయి ఊడగొట్టే మార్పు వచ్చింది. కొత్త ఏం రాలే కానీ ఉన్నాయి ఊడగొట్టే మార్పు తెచ్చారు. కాకపోతే దేవుని దయ, చూద్దాం, మన పని మనం చేసుకుంటూ పోదాం. గజ్వేల్ అంటే కేసీఆర్ ఉండగా ఎంత గౌరవం ఉండే, ఎంత పేరుండే. వీళ్ళు వచ్చినాక అన్ని పనులన్నీ క్యాన్సిల్ చేస్తున్నారు, ఎంత పట్టిస్తారు మన గజ్వేల్. కేసీఆర్ సార్ ఉండగా మన కదరు ఉండే, గౌరవం ఉండే, ఎన్నో పనులు చేసుకున్నాం.
పట్టుకో పట్టుకో కూర్చో.
50 ఏళ్ళ ముందరికి తీసుకుపోయింది.